మనిషికి జంతువులను పెంచుకోవడం, వాటితో సరదాగా గడపడం ఎప్పటి నుంచో ఉంది. అలాగే పూర్వం నుంచి జంతువులను, జలచరాలను సైతం పూజిస్తున్నారు. ముఖ్యంగా జలచరాలలో తాబేళ్లకు, చేపలకు ప్రత్యేక స్థానం ఉంటుంది. ఇంట్లో చేపలను, తాబేళ్లను ఉంచితే అంతా మంచి జరుగుతుందనే నమ్మకంతో పూర్వం నుంచి వీటిని ఇంట్లో పెంచుకునేవాళ్ళు. అయితే తాజాగా ఇంట్లో చేపలను పెంచుకోవాలనుకునే వాళ్లకు అక్వేరియంలు అందుబాటులోకి వచ్చాయి. గాజు పలకలతో నిర్మించబడిన డబ్బాలలో అందమైన చేపల కదలికలను చూస్తూ మనసుకు ఆహ్లాదంతో పాటు ఆరోగ్యం, ఐశ్వర్యం సిద్ధిస్తుందని భావించే వాళ్ళు లేకపోలేదు. దీంతో aquarium ఏర్పాటుకు ప్రజలు ఆసక్తిని కనబరుస్తున్నారు. ఈ నేపథ్యంలో bhadra dri kothagudem జిల్లా bhadrachalam జాతీయ రహదారిపై పలువురు వ్యాపారులు aquarium వ్యాపారాన్ని సాగిస్తున్నారు. రకరకాల చేపలతో పలు రకాల సైజులలో అమ్ముతున్న ఈ అక్వేరియంలను కొనుగోలు చేసేందుకు పట్టణవాసులు ఆసక్తిని కనబరుస్తున్నారు. ఈ నేపథ్యంలో aquarium అమ్మకాలపై సదరు నిర్వాహకుడిని local18 పలకరించగా వ్యాపారం జరుగుతున్న తీరును ఆయన వివరించారు.
అన్నీ ఉన్నాయండి. చేపలు అంటే మేము మాది విజయవాడ ఊరైతే, పేరైతే షేక్ అమ్మానుల్లా. మాకు చెన్నై నుంచి, బెంగళూరు నుంచి ఇలా ఎక్స్పోర్ట్గా వస్తాయి. చేపలు అంటే ఉన్నాయి 4 రకాలు: gold fish, black gold fish, rider, fighter అన్నీ ఉన్నాయి. ఫలానా అనేది ఏం లేదు. షార్క్ ఉంటాయి.
రేట్లు ఎలా ఉన్నాయన్న వీటి?
రేట్ వచ్చేసరికి ఫైటర్ fish వచ్చేసరికి ఒకటి వచ్చేసరికి 300 పడుద్దండి.
హ్మ్.
అది ఒకటే ఉండాలి.
హ్మ్.
విడిగా వాటితో ఏ చేసినా చనిపోతాయి, ఏ చేసినా చనిపోతాయి వాటితో.
హ్మ్. హ్మ్.
మిగతాయి అంటే కంపారిజన్ ఉంటుంది.
ఒక చేప ఎంతకు అమ్ముతారన్న?
సైజుని బట్టి రకాన్ని బట్టి అండి.
ఆ రేట్లు ఎలా ఉన్నాయి?
రేట్ అంటే 50 నుంచి స్టార్టింగ్, 50 నుంచి ఒక 1000 రూపాయల చిల్లర దాకా కూడా ఫిషెస్ ఉన్నాయి.
హ్మ్. మామూలుగా ఎవరన్నా తీసుకుంటే అన్న ఇళ్లల్లో ఆగవు, త్వరగా చనిపోతాయి. కారణం ఏంటి?
త్వరగా చనిపోతాయి అంటే మ్యాక్సిమంగా పెద్దవి తీసుకున్నప్పుడు ఆక్సిజన్ కన్ఫామ్గా పెట్టాల్సింది. లేదు 3-4 డేస్కి వాటర్ మార్చుకునే లెక్క అయితే బోర్ వాటర్ ఎక్కువగా వాడాలి. అది
హ్మ్. అసలు ఇవి కొనడానికి అలా ప్రజలు ఎందుకు ఆసక్తి చూపుతారు ఈ ఎక్వేరియంస్ కొనడానికి?
దానికి ఒక పర్పస్ ఉంది. కొంతమంది దేవుడిని వెంకటేశ్వర స్వామిని ఇంట్లో పెట్టుకున్నాను అనుకుంటారు, కొంతమంది పిల్లల కోసం పెట్టుకుంటారు, కొంతమంది ఏంటంటే షోకేస్లో పెట్టుకుంటారు. అలా పర్లేదండి దేవుడి వల్ల.
వ్యాపారం ఎలా సాగుతుంది? రోజుకి ఎంత అమ్ముతారు మీరు?
రోజుకు 10,000 12,000 అలా.
నాకోసారి మీ దగ్గర ఉన్న.